Welcome to G S eighty five. నేను సునీల్ చంద్ర. ఈరోజు ఎంపీ అభ్యర్థి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ పార్టీ ఆరూరి రమేష్ సార్ కోసం కూడా వచ్చిన వాళ్ళు ఎంతమంది అనే విషయాన్ని మనము వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే దీనికంటే ముందు ఆరూరి రమేష్ గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఈ క్రమంలో తను బీజేపీ పార్టీలోకి వచ్చినాక ఇదివరకు వేరు వేరు పార్టీలో ఉన్న వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేసే క్రమంలో ఆరూరిని ఉద్దేశించుకొని చేస్తారా లేకపోతే పార్టీని ఉద్దేశించుకొని చేస్తారా అనే విషయాన్ని వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై శ్రీరామ్.
రమేష్ గారి గురించా లేకపోతే పార్టీ గురించా?
ముఖ్యంగా చెప్పాను అనుకుంటే దేశవ్యాప్తంగా దేశం అభివృద్ధి ప్రదంలో నడుస్తూ ఉన్నదంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కమలం పువ్వు గుర్తుతోటి ప్రతి పేదవారికి, మధ్యతరగతి వాళ్లకు ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందుతా ఉన్నదంటే భారతీయ జనతా పార్టీ ఘనత. భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఈరోజు భారతీయ జనతా పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఈరోజు వచ్చినటువంటి ఆరూరి రమేష్ గారు కూడా ఇంతకుముందు రెండుసార్లు ఎమ్మెల్యే చేయడం జరిగింది. ఆయన కూడా ప్రజలతోటి మమేకమై ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అత్యధిక మెజార్టీతో ఇక్కడ వరంగల్లో మేము గెలవడం ఖాయం.
ఎట్లా ఆరూరి రమేష్ని గెలిపిస్తున్నాడా, మీరు బీజేపీని గెలిపించున్నాడా లేకపోతే వ్యక్తిని గెలిపిస్తున్నాడా, ఏమనుకుంటారు అసలు? నిజంగా వివిధ వ్యక్తులు వాళ్ళ పార్టీలు మారుతూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ దఫా ఎలక్షన్స్ను మీరు ఎట్లా చూస్తారు?
ఈ దఫా ఎలక్షన్స్ ఏంటంటే ఇప్పుడు మొన్నటికి మొన్న అసెంబ్లీకి సంబంధించిన ఎలక్షన్లు జరిగినాయి. ఆ ఎలక్షన్లలో కాంగ్రెస్ వాళ్ళు అనేకమైన హామీలు ఇచ్చి ఫ్రీ బస్సులని, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అకౌంట్లోకి వేస్తామని, అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తామని నమ్మించి బోర్లు వేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు అందరూ కూడా ఎందుకు వేసినాం మేము ఓటు, మా చెప్తాడు మేము కొట్టుకుంటామని సోషల్ మీడియాలో మనం చూస్తా ఉన్నాం, వాళ్ళు చెప్తాడు వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు జాతీయ పార్టీలు ఉన్నాయంటే రెండే, ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇంటికే పరిమితం అయిపోయింది, అది ఇప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితి వాళ్ళది లేదు. కాంగ్రెస్ చూసుకున్నట్లు ఏదంటే తెలంగాణ వ్యాప్తంగా మొన్న నమ్మించి ప్రజలందరినీ కూడా మోసం చేసారు కాబట్టి ఇప్పుడు ఓటు వేసే పరిస్థితి లేదు.
దేశంలో ఇప్పుడు Aam Aadmi party, Congress party, B J P party ఈ మూడు చాలా ప్రభావం చూపిస్తున్నాయి. ఇక్కడ మనకి అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ ప్రభావము గతంతో పోలిస్తే ప్రతి దఫాకు పెరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో బీజేపీ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకునే క్రమంలో పార్లమెంటు యొక్క అభ్యర్థుల గెలుపు అనేది ఎట్లా ఎట్లా చూడవచ్చు?
ఇప్పుడు చూసుకున్నట్లు ఏదంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మీరు చెప్పే ఆప్ ఆప్ పార్టీ కావచ్చు, ఆ పార్టీ ఢిల్లీలో ఏం జరుగుతుందనే చూసినాం మనం. కేజ్రీవాల్ గారు ఒకప్పుడు ఏమి లేని వ్యక్తి ఈరోజు కోట్లకు అధిపతి అయ్యిండు. అధిపతి అయిన విధంగా ఇప్పుడు ఆల్రెడీ ఆయన మీద అవినీతి ఆరోపణలతోటి జైలు పోయే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కవిత జైలు పోయినట్టుగా ప్రతి ఒక్కరు అవినీతి చేసిన వాళ్ళను వెతికే పనిలో భారతీయ జనతా పార్టీ ఉన్నది. భారతీయ జనతా పార్టీ నిస్వార్థంగా పనిచేస్తుంది, అందరికీ కూడా సేవ చేసే భావం ఉన్న కార్యకర్త కానీ నాయకుడు కానీ భారతీయ జనతా పార్టీలో ఉంటాడు. భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ నాయకుడు కానీ అవినీతికు చోటు ఉండదనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం.
ఎక్కువ ఎక్కువసార్లు గెలిచినప్పుడు మళ్ళీ పార్టీ మారుస్తూ దేశంలో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అయితే మరి బీజేపీ కూడా ఇక్కడ కేంద్రంలో రావడానికి ఆస్కారం ఉందా? మార్పు కోరుకున్నట్టే ఇంకో పార్టీ రావడానికి ఆస్కారం ఉందా?
లేదు, తప్పకుండా కేంద్రంలో నాలుగు వందల పైచిలుకు సీట్లు గెలుస్తాం. ఎందుకంటే రెండు సీట్లతోటి మొదలైనటువంటి బీజేపీ నలభై సంవత్సరాలలో ఈరోజు నాలుగు వందల సీట్లకు వచ్చినాం. మరి అరవై ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు నేలమట్టం అవుతా ఉన్నది. ఆలోచన చేయాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు ప్రధానమంత్రి అంటేది ఎవ్వరికి కూడా తెలియదు. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చిన్న పిల్లవాడి నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా కేంద్రంలో ఏం జరుగుతూ ఉన్నది, ప్రధానమంత్రి అంటే ఎవరు, ఆయన ఏం చేస్తూ ఉన్నాడు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది.
ఈ ఎలక్షన్ ప్రభావం మొత్తం మీద మనకున్న అన్ని రాష్ట్రాల్లో రానున్న అసెంబ్లీ ఎలక్షన్స్కి బీజేపీ బలపడుతుందా లేకపోతే ఇంకో కొత్త పార్టీ ఏమైనా వచ్చి ప్రభావం చూపే అవకాశం ఉందా?
తప్పకుండా బలపడతా ఉన్నది. ఎందుకంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. బీఆర్ఎస్ చూసిరు పది సంవత్సరాలు, కాంగ్రెస్ అరవై సంవత్సరాలు చూసిరు. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదో మహిళలకు అది ఫ్రీ ఇది ఫ్రీ అని అన్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మూడు నెలలలో వాళ్ళ మీద బాగా అంటే బాగా వ్యతిరేకత మొదలైంది. రైతులకు రుణమాఫీ అన్నారు, రుణమాఫీ చేయలేదు ఇంతవరకు. ఇరవై ఐదు వందలు మహిళలకు వేయలేదు. ఆ కారణంగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి గంగలో దొక్కినటువంటి కాంగ్రెస్ను గంగలో దొక్కడానికి ఇప్పుడు ఎందుకు ఇచ్చినాం మేము? అవసరం అనుకుంటే పార్లమెంట్ ఎలక్షన్లు అయిన తర్వాత కుప్పకూలి పోయే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీది ఉన్నది.
GS eighty five వ్యూవర్స్ కోసం ఒక ముక్కుసూటి ప్రశ్న అండ్ వాస్తవ ప్రశ్న అన్న, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీలు ఏవైతే ఉన్నాయో దేశంలో అక్కడక్కడ, మన రాష్ట్రంలో కూడా తెలంగాణలో కూడా అధికార పార్టీలకి అంటే మొన్న బీఆర్ఎస్ నేడు కాంగ్రెస్, అధికార పార్టీలకి ప్రజలు భయపడుతున్నారా లేదా ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీల్లో కానీ గతంలో ఉన్న అధికార పార్టీల వ్యక్తులు కానీ తప్పులు చేయడం వల్ల కేసులకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న కేంద్ర ప్రభుత్వానికి భయపడుతున్నారు? అంటే ప్రజలు అధికార పార్టీకి భయపడుతున్నారా, అధికార పార్టీలో ఉన్న వాళ్ళు సెంట్రల్ కమిటీలో ఏ ఎంక్వైరీ లేదు ఏం కేసులు పెడతారని భయపడుతున్నారు? ఏది నిజం?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులల్లో ప్రజలు అధికార పార్టీలో ఉన్న నాయకులు ప్రజలను హింస పెడతారనే ఉద్దేశం కొద్దీ ప్రజలు మాత్రం కొంత ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అధికారం ఉన్న పార్టీకి ఎదురుగా పోయి కొట్లాడలేము అనేది ఆలోచన ఉన్నది. వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లల్లా ఎవరికి అధికారం ఇవ్వాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం స్లో పాయిజన్, స్లోగా తీసుకుంటారు నిర్ణయం, కానీ కఠినంగా శిక్ష మాత్రం ఉంటుంది. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు కవితను అరెస్ట్ చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, చేస్తలేరు అనేది ఒకటి అనకొచ్చారు. మీరు ఎందుకు చేస్తలేరు, వాళ్ళు మీరు పొత్తా అనేది అన్నారు.
బీజేపీ అనేది ఒక నిర్ణయం తీసుకుంటే స్పష్టంగా ఉంటుంది. అంటే నిజం నిర్ధారణ జరగాంది ఎవరి మీద చర్యలు తీసుకోరు వాళ్ళు. చర్యలు తీసుకున్నారు అంటే ఇప్పుడు అర్థమైతా ఉన్నది కదా, కవితను తీసుకుపోయి జైల్లో వేసారు. మరి టీఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ పొత్తు అన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు?
అంటే స్లో పాయిజన్ అంటే ఇక్కడ తప్పు చేసిన వాళ్ళకి స్లో పాయిజనా, లేకపోతే హిందుత్వం పేరుతో దేశానికి స్లో పాయిజన్?
హిందుత్వం అనేది మన దేశం, హిందువుల దేశం. దేశ ఇప్పుడు ప్రపంచంలో
ఎవరికి స్లో పాయిజన్? మీరు నేరుగా చెప్తారు కదా, తప్పు చేసిన వాళ్ళకా?
ఎవరికైనా కూడా స్లో అంటే నిజం నిర్ధారణ చేసుకోకుండా ఏ నిర్ణయం బీజేపీ ప్రభుత్వం తీసుకోదు. పూర్తి ఆధారాలతోటి ఒక వ్యక్తి అవినీతి పరుడని తెలిసిన వెంటనే వారికి శిక్ష అనేది ఉంటుంది. కానీ వెంటనే ఎవరు అన్నారని ఈయన తీసుకుపోయి జైల్లో పెట్టడం అనేది అలాంటి నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు బీజేపీ ప్రభుత్వం ఎప్పుడు తీసుకోదు.
ఆరోగ్య కోసం హన్మకొండకు వచ్చిన భూపాలపల్లి లీడర్ మసూదన్ అన్న పార్టీని ఉద్దేశించి కానీ ప్రజలను ఉద్దేశించి కానీ GS eighty five viewers కోసం ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వందల సీట్లు భారతీయ జనతా పార్టీ దేశంలో గెలుస్తూ ఉన్నాం. అదేవిధంగా మన వరంగల్ పార్లమెంట్కి వచ్చేసి మన అన్న ఆరు రమేష్ గారిని అధిక మెజార్టీతో గెలిపించాలని వరంగల్ పార్లమెంటు ప్రజలందరినీ కూడా రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.
Thank you అన్న. ప్రతి ఒక్క పార్టీ అంటే ఎలక్షన్స్ టైంలో ప్రతి ఒక్క పార్టీ కూడా ప్రజల నుంచి ఓట్లను తీసుకుంటుంది. ఈ క్రమంలోనే దేశానికి మేలు చేసే పార్టీ ఏదైనా సరే, బీజేపీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, బీఆర్ఎస్ ఏదైనా కావచ్చు, వాళ్ళ యొక్క సిద్ధాంతాలు వాళ్ళ ప్రజలకు అమలు పరిచేటువంటి తత్వాల ఆధారంగానే జనాలు ఓట్లేస్తారు, జనాలు కోరుకుంటారు. ఏదేమైనా GS eighty five viewers, మీరు ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నారో మంచి చెడు చేసేది ఏ ప్రభుత్వం, ఏ లీడర్ అని మీకు క్షుణ్ణంగా తెలుసు. కామెంట్ రూపంలో మీరు ఇస్తూనే ఉండండి ప్రతి ఒక్క విషయాన్ని. నేడు తెలంగాణ, మళ్ళీ పక్క రాష్ట్రాల్లో కూడా GS eighty five రంగప్రవేశం చేసి జనం కోసం అందిస్తూనే ఉంటుంది. నేను Surya Chandra, thank you. Avinash.